నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా భక్త రామదాసు కళాక్షేత్రంలో నెల నెల వెన్నెల కార్యక్రమంలో హైదరాబాద్ వారి హక్కు నాటికా ప్రదర్శనలో భాగంగా స్థానిక ప్రదర్శనగా డైరెక్టర్ ధను దర్శకత్వంలో ఖమ్మం నటులు నాగసాయి, మహేశ్వరి నటించిన అమ్మో లఘు చిత్రం మరియు నటులు ఎల్బి శ్రీరామ్ రూపొందించిన పసుపు కుంకుమ లఘు చిత్రం ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సంస్థ, ఖమ్మం కళా పరిషత్, ప్రజా నాట్య మండలి సంయుక్తంగా నిర్వహించగా, ముఖ్య అతిథిగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు, ఖమ్మం జిల్లా ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి గారు మరియు ఖమ్మం జిల్లా రాజకీయ ప్రముఖులు, కళా పోషకులు, కళాభిమానులు, ప్రేక్షకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మంచిది. మీ స్వార్థంతో చేసే పనులు కూడా ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతుంది.
ఎన్ని బస్తాలు తెచ్చాడిందిరా మీ మామయ్య?
50 బస్తాలు దాటించి అందులో 5 బస్తాలు అమ్మకి
ఏంటి నాన్న ఈ దుమ్మేంటి, ఈ చెమటలేంటి, ఏంట్రా? ఉండు, మర్చిపోయాను, టీ తీసుకొస్తా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. 5 ఎకరాల పొలం కొన్నానంటే నాకు మంచినీళ్ళ గతి లేదు, కానీ మీ తమ్ముడు 5 బస్తాల ధాన్యం తెచ్చాడని నీ కొడుక్కి ఈ తెస్తాను అంటున్నావు. అంతేనే, మీ ఆడాళ్ళంతా ఇంతేనే. మొగుడు తెచ్చే మాన్యాల కన్నా అన్నదమ్ములిచ్చే అరిసెలే ఎక్కువ.
అప్పులు చేసి మరీ చాలా గొప్పగా పెళ్లి చేశాం. వాళ్ళేమో గొప్ప, వాళ్ళు ఎదురుగా కూర్చోలేము, అలా అని కింద కూర్చోవడానికి మనసు రాక, వాళ్ళు చూసే చిన్న చూపులను భరించలేక, వాళ్ళకి దూరంగా బతకలేక, దగ్గరగా ఉండలేక ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నామో, ఎంత నరకవేదన అనుభవిస్తున్నామో నీకు తెలియదా శకుంతల? చిన్న ఆడపిల్ల పెళ్లి భారం కాకూడదు, బాధ్యతగా ఉండాలి. అది మోసే వయసు కానీ అనుభవం నీకు ఇంకా రాలేదు. కాస్త ఓపికగా ఉంది. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది. అన్నిటికీ ఆ రామచంద్రుల వారే ఉన్నారు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. అంతా మంచే జరుగుతుంది.
అమ్మా, ఎంతకాలం వినాలని నీతి సూక్తులు?
ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో దారుణం జరిగింది. రేపల్లె పట్టణంలో మహిళపై సామూహిక పైనే మహిళను గ్యాంగ్ రేప్ చేశారు నిందితులు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వెంకటాద్రిపురం నుంచి పనుల కోసం
దారుణం.
కృష్ణా జిల్లా నాగాయలంకలో.
తీరిపోతుందా?
తీరకపోవచ్చు, కానీ నా కూతురు భద్రంగా ఉంటుందిగా.
ఎన్ని న్యూసుల్లో చూడలేదు నాన్న, ఇంట్లోనే జరిగిన సంఘటనలు. అయినా మన అనుకునే వాళ్ళు బాగుంటే సరిపోతుందా?
నాలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదమ్మా.
అలా అనుకుంటున్నాం కాబట్టి.